ఇంత ప్రక్రియ ఉంది అని మీరు చెప్తున్నారు. 150 మంది ఎక్స్ట్రా ఎలా వచ్చిండ్రు అసలు?
దానికి గత పాలక వర్గంలో ఉన్న బాధ్యులు కారణం.
ఓకే.
అది లాస్ట్ మినిట్లో కొంచెం ఇబ్బడి ముబ్బడిగా చేర్పించడం జరిగింది. అప్పుడు ఎవరి ఉన్నారు.
అంటే ఇప్పటికీ ఉన్నారా సార్, లేకపోతే తీసేశారా?
ఇప్పుడు వీళ్ళు తీసేస్తారు అని నేను అనుకుంటున్నాను.
ఉన్నారు. ఓకే ఓకే. అంటే ఇప్పుడు మన ఇప్పుడు ఉన్నటువంటి మాజీ అధ్యక్షులే తీసేస్తారా, లేదంటే ఇప్పుడు వచ్చేటువంటి ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఎవరైతే మళ్ళీ నిలబడతారో వాళ్ళు ఏమైనా స్క్రూటినీ చేస్తారంటారు?
అది లేదు లేదు, ఇప్పుడు మనం మాజీ అనేదానికి కూడా వీల్లేదు. ఇంకా వీళ్ళు పవర్లు ఉన్నారు కదా, ఇంకా వీళ్ళ period అయిపోలే.
Okay okay
ఇప్పుడు ఎప్పుడైపోతుంది? కొత్త కార్యవర్గం వస్తే వీళ్ళు అయిపోయినట్టు లెక్క.
okay okay చెప్పేసారు.
కొంతమంది గిట్టని వాళ్ళు ఏమంటారు, కాలం అయిపోయిన కమిటీ అంటారు. దానికి రకరకాల పేర్లు, దానికి రకరకాల పేర్లు పెడతారు.
ఓకే, నేను కూడా అలాగే అనుకున్నాను యాక్చువల్గా. ఓకే ఓకే.
అయితే నేనేమంటున్నా అంటే కొత్త పాలక వర్గం వచ్చేదాకా నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం పాతోళ్ళు ఉన్నట్టు లెక్క.
సో వాళ్ళే అధ్యక్షులు. ఓకే
వాళ్ళు కూడా ఇప్పుడు మేము గ్రేస్ పీరియడ్లో ఉన్నాం, మా గ్రేస్ పీరియడ్ నడుస్తుంది, మేము అఫీషియల్ అని వాళ్ళు అంటున్నారు.
ఓకే
నేను దాన్ని ఏం వ్యతిరేకిస్తలేను, ఎందుకంటే అనుభవం ఉన్న వ్యక్తిగా ఓకే.
ఓకే.
వీళ్ళు పదే కాలం అయిపోయిందని వీళ్ళు అంటారు, మేము గ్రేస్ పీరియడ్లో ఉన్నామని వాళ్ళు అంటారు. మొత్తానికి నాకున్న నాలెడ్జ్ ప్రకారం అయితే వాళ్ళు గ్రేస్ పీరియడ్లోనే ఉన్నారు.
ఓకే.
అలా నాకు సెకండ్ థాట్ ఏం లేదు. సరే, మొత్తానికి వీళ్ళు ఏమంటారు, వీళ్ళు మీ పీరియడ్ అయిపోయిందని గతంలో యూనియన్లు 2-3 యూనియన్లు కూడా పోయి కలెక్టర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఏదో విచారణకు ఆదేశించిండ్రు. వీళ్ళేం జవాబు చెప్పుకున్నారో ఇప్పుడు అదేం సరిలేదు, సప్పుడు లేదు. ఈ మధ్యకాలంలో వీళ్ళు ఏం ఎక్సర్సైజ్ చేసిండ్రు అంటే ఇన్సూరెన్స్ల కార్యక్రమం ఒకటి చేయడం, ప్రహారీ గోడ కడదాం అనేది రెండోది, 15th ఆగస్టుకు మనం న్యాచురల్ డెత్ ఇన్సూరెన్స్ ఇద్దామనేది ఒకటి, తర్వాత హౌస్ సైట్స్ గురించి కూడా ఒక కొలిక్కి తెద్దామనే ఆలోచనతో వాళ్ళు ఉన్నారు.